మా మిల్లెట్ పులిహోర. దీనికి మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. 2 గ్లాసుల, 3 గ్లాసుల, 4 గ్లాసులు అనేది మీ యొక్క రిక్వైర్మెంట్ బట్టి మిల్లెట్ తీసుకోవచ్చు. ఓకే, సపోజ్ ఒక 3 కప్పులు తీసుకున్నా మిల్లెట్ అంటే అప్రాక్సిమేట్గా ఒక 3/4 కేజీ అనుకోండి. అయితే ఒక 600 నుంచి 700, 750 గ్రామ్స్ అట్లా ఒక 50-60 గ్రాముల డిఫరెన్స్లో ఒక 3/4 కేజీ అనుకోండి. దానికి చింతపండు గుజ్జు హాఫ్ కప్పు, పసుపు 3 చెంచాలు, ఉప్పు తగినంత, నూనె దీనికి ఒక కప్పు మినిమం పడుతుంది, కొంచెం ఎక్కువ కూడా పడుతుంది పులిహోరకి. ఓకే, ఒక కప్పు అంటే 200 ml నుంచి 250 ml దాకా పట్టచ్చు. ఎందుకంటే 3/4 కప్పు వండితే 1.5 కేజీ పైన అవుతుంది అది. ఓకే, 1.5 కేజీ, 1 కేజీ పైన, 1.5 కేజీ పైన పులిహోర అవుతుంది అనమాట. బెల్లం చిన్న ముక్క, వేరుశనగ గుళ్ళు 1 కప్పు, పోపుకి ఆవాలు 1.5 చెంచా నుంచి 2 చెంచాలు, శనగపప్పు ఒక 2 పిడికిళ్ళు, మినపప్పు ఒక పావు పిడికిడు, పచ్చిమిర్చి 3 నుంచి 4, 4 5 కూడా తీసుకోవచ్చు పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఒక 3, కరివేపాకు రెమ్మ ఒక 2-3 రెమ్మలు కావాలి, కొంచెం ఇంగువ కావాలి. ఓకే, దీనికి ఏం చేస్తాం, అన్నం ఫస్ట్ ఒక 3 to 4 hours నానబెట్టుకొని, 3 నుంచి 4 గంటలు నానబెట్టుకొని ఆ తర్వాత దాన్ని వండుకుంటాం. ఎలా వండుకుంటాం అనేది మీ ఇష్టం. ఆవిరిలో ఉడకబెట్టుకుంటారా, దమ్లో వండుకుంటారా, లేకపోతే ఎక్కువ నీళ్ళు పోసి ఉడికిన తర్వాత వడకట్టుకొని చల్లార్చుకుంటారా అనేది 3 మెథడ్స్లో వండుకోవచ్చు. అలా వండిన తర్వాత అన్నాన్ని చల్లార్చుకొని దానికి ఉప్పు, పచ్చి ఉప్పు, పచ్చి పసుపు పట్టిస్తాం. కొంచెం ఉప్పు పసుపు పట్టించి పోపు పెట్టుకుంటాం. పోపు తెలుసు కదా, ఆయిల్ వేసుకొని, కావాలంటే పసుపు ఉప్పు పట్టించి కొంచెం పచ్చి ఆయిల్ కూడా పట్టించుకోవచ్చు, అన్నానికి టేస్ట్ ఉంటుంది. ఓకే, దానికి నువ్వుల నూనె అయితే చాలా టేస్ట్ ఉంటుంది. అంటే అన్నం ఉడికిన అన్నాన్ని ఆరబెట్టుకొని దానికి పసుపు ఉప్పు కొంచెం నూనె పట్టించి పచ్చి నూనె పక్కన పెట్టుకోండి. మిగతా నూనెతో మీరు పోపు పెట్టుకోవాలి. పోపులో ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి కొంచెం పోపు అయిన తర్వాత కొంచెం తీసుకున్నటువంటి చింతపండు గుజ్జు వేసి ఆ గుజ్జు బాగా పైకి బుడగలు వస్తాయి కదా, నూనె తేలేదాకా ఉడకబెట్టుకొని తర్వాత దాంట్లో పసుపు, కొంచెం ఇంగువ, కొంచెం బెల్లం ముక్క వేసుకొని అది అయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఆల్రెడీ మనం అన్నం పెట్టుకున్నాం కదా, దానికి పసుపు అన్నీ వేసి దానికి కలిపేసేసుకొని ఒక హాఫ్ అన్ అవరు అలా అదిం పెట్టండి. హాఫ్ అన్ అవర్ తర్వాత రియల్గా టేస్ట్ చూసి అప్పుడు కొంచెం పులుపు పీల్చుకుంటుంది, ఉప్పు సెట్ అవ్వాలి. అప్పుడు మళ్ళీ కావాలంటే కొంచెం ఉప్పు కొంచెం పులుపుని సెట్ చేసుకోండి. అదొక మెథడు. ఇంకో మెథడు సేమ్ అదే, కాకపోతే పులిహోర మసాలాతోటి అది సింపుల్గా అందరు చేసుకునేది. ఒక మసాలా వచ్చి ఆవు పెట్టి మసాలా, ఆవు పెట్టి చేసుకునేది. ఓకే, దానికి సేమ్ పోపు సేమే, అన్నం వండుకోవటం సేమే. ఓకే, దానికి ఎప్పుడైతే మనం పసుపు పట్టిస్తామో ఆ టైంలో ఒక 3/4 కేజీ మనం తీసుకున్నాం కదా, అంటే 1.5 కేజీ దాకా అయింది. దానికి ఒక 4 చెంచాల దాకా, 4 పెద్ద చెంచా, ఒక 4, 3.5, 4 చెంచాల దాకా ఆవాలు నానబెట్టుకోండి. కొంచెం మెంతులేయండి దాంట్లో, జస్ట్ పావు చెంచా. బాగా నానిన తర్వాత దాన్ని రుబ్బి పెట్టుకోండి. పెట్టుకొని దానికే పసుపు కలిపేసుకొని కొంచెం ఒక స్పూన్ అలా. ఆ తర్వాత అన్నం ఆరబెట్టిన తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడే, చల్లారక ముందే, మరీ చల్లారకుండా చేయి పెట్టి తాకేంత వేడి ఉన్నప్పుడే ఈ యొక్క ఆవ పేస్ట్ని దానికి పట్టించండి. అన్నానికి పట్టించి కొంచెం ఆయిలు, ఉప్పు, పచ్చి ఆయిలు ఉప్పు పట్టించి పక్కన పెట్టుకోండి. తర్వాత సేమ్ ఇదే తిరగమాత ఇందాక అనుకున్నాం కదా, నూనె వేడైన తర్వాత ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసి చింతపండు గుజ్జేసి బాగా ఫ్లేమ్ వచ్చిన బాగా నూనె పైకి తేలుతున్నప్పుడు బెల్లం ముక్క, ఇంగు వేసి, ఆ తర్వాత కొంచెం పసుపు కూడా అప్పుడు వేసి దాన్నంతా ఆ అన్నానికి పట్టించి ఉప్పు చూసుకొని, అదొక మెథడ్. మూడో మెథడ్ ఇది తంజావూరు స్టైల్, అంటే టెంపుల్ ప్రసాదంలా చేస్తుంది. దీనికి సపరేట్గా పులిహోర మసాలా చేసుకోవాలి. ఆ మసాలాకి ఇప్పుడు తీసుకున్న ఆ 3/4 కేజీ దానికి ఆవాలు 4 చెంచాలు, 4 మెంతులు 1 చెంచా, చెంచా అంటే పెద్ద చెంచా, ధనియాలు ఒక 4, 3 నుంచి 4 చెంచాలు తీసుకోవచ్చు ధనియాలు, మిరియాలు 1 చెంచా, నువ్వులు ఒక పావు కప్పు, సొంటి అర చెంచా, కరివేపాకు ఒక 3 రెమ్మలు, 3 నుంచి 4 రెమ్మలు. దీనికి ఒక కప్పు, అరకప్పు శనగపప్పు కూడా యాడ్ చేసుకోండి. కాంటే ఆవాలు 4 చెంచాలు, మెంతులు 1 చెంచా, ధనియాలు 3 నుంచి 4 చెంచాలు, నువ్వులు ఒక అరకప్పు, మిరియాలు 1 చెంచా, సొంటి అర చెంచా, కరివేపాకు ఒక కప్పు కానీ ముప్పావు కప్పు కానీ కొలతగా తీసుకోవాలనుకుంటే, శనగపప్పు కావంటే ఒక అరకప్పు తీసుకోండి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పెట్టుకోండి. డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పెట్టుకోండి. మిగతా ప్రొసీజర్ సేమే. అన్నం వండుకున్నాం, అన్నంకి ఎప్పుడైతే మనం ఇంతకుముందు ఆవది కట్టి ఈ మసాలాని ఫస్ట్ ఎక్కించాలి. ఓకే, అన్నం పెట్టి అన్నం ఆర్చుకునేటప్పుడే దాంట్లో 2-3 కరివేపాకు కూడా వేసి ఆర్చుకోండి. ఓకే, అన్నం వడకట్టేటప్పుడే కొంచెం కరివేపాకు వేస్తే ఇంకా ఫ్లేవర్ వస్తుంది. వేసి దానికి పసుపు, నూనె, ఈ పొడి, పసుపు, నూనె, ఈ పొడి, ఇప్పుడు చేసుకున్న పొడిని కలపండి, బాగా పట్టించండి. ఉప్పు కూడా వేసి పట్టించేసేయండి దాని పక్కకి. తర్వాత సేమ్ అదే పోపు, నూనె వేసి ఆవాలు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసి మగ్గిన తర్వాత దాంట్లో చింతపండు గుజ్జు పోసుకొని బాగా నూనె పైకి వచ్చేదాకా ఉడకబెట్టుకొని, తర్వాత బెల్లం ముక్క, కొంచెం అప్పుడు పసుపు, లాస్ట్ రంగు మారకుండా ఆ పసుపు అప్పుడు వేసి ఇంగు వేసుకొని దాన్ని ఆల్రెడీ మనం మసాలా కలిపి పెట్టుకున్నటువంటి మిల్లెట్కి ఇది పట్టించి ఒక 15 హాఫ్ అన్ అవర్ వదిలేసి, పట్టించిన తర్వాత ప్రెస్ చేసి వదిలేసి, ఆ తర్వాత దాంట్లో ఏమైనా పులుపు ఉప్పు చాలకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇంకొంతమంది కొంచెం చింతపండు గుజ్జు, ఎమర్జెన్సీకి లేకపోతే నిమ్మరసం, ఓకే, ఉప్పు అడ్జస్ట్ చేసుకుంటే అథెంటిక్ ట్రెడిషనల్ పులిహోర తయారవుతుంది. అర్థమైందా? 3 రకాలు చేసుకోవచ్చు. సింపుల్, ఆవబెట్టి, మసాలా చేసి 3 రకాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.